సార్ ఇటు తిరగరండి అండి. నాగేశ్వర గారు.
ఓటుందా? ఓటుందా? ఈ నెల ఇరవై ఏడవ తారీఖు మన పట్టభద్రుల ఎలక్షన్ ఈస్ట్ వెస్ట్ కలిపి పేరాబత్తుల రాజశేఖరం అని మన ఎన్ని ఎన్డీఏ కూటమి నారా chandrababu naidu గారు కలిసి మా మద్దతు ఇచ్చిన క్యాండిడేట్. ఏంటంటే ఓటు వేయనమ్మా, ఏ ఓటు మిగతా ఓటు ఓటు.
బలపరిచినటువంటి మన పట్టభద్రుల నియోజకవర్గపు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు, మరి ఆయన రాజకీయ అనుభవం ఉంది. అలాగే గతంలో కూడా ఎంపీటీసీగా, జడ్పీటీసీగా చేసినటువంటి అనుభవం ద్వారానే ఈ రోజున ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరుగుతుంది. వారి.
ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన ఎన్డీఏ కూటమి బలపరిచిన వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్ గారు. మన భీమవరంలో నైన్టీ చుట్టుపక్కల పట్టభద్రులు అందరూ కూడా బ్యాలెట్ పేపర్ మీద పేరాబత్తుల శేఖర్ గారి పేరు ఉన్న బాక్స్లో ఒకటో నెంబర్ ఆయన మొదటి ప్రాధాన్యత ఓటు.